రేణు దేశాయ్ గారు చేసింది రెండు సినిమాలే అయినప్పటికీ తన చక్కనైన నటనతో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల బ్రేక్ తర్వాత టైగర్ నాగేశ్వరరావు మూవీతో రీఎంట్రీ ఇచ్చారు. సినిమాలే కాకుండా టీవీ, సెలబ్రిటీ రియాలిటీ షోస్ లో కూడా అలరిస్తున్నారు రేణు. ఇక రేణు దేశాయ్ గారు పవన్ కళ్యాణ్ గారితో విడాకులు తీసుకున్న తర్వాత తన తల్లిదండ్రుల దగ్గరకు పూణే వెళ్లిపోయారు. ఎన్నో ఏళ్లు అక్కడే ఉన్న ఆమె ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్ కు షిఫ్ట్ అయ్యారు. అయితే రేణు ఎంట నేడు తీవ్ర విషాదం నెలకొంది. చిన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డ రేణుకు అండగా నిలబడిన తన కన్న తల్లి నేడు కన్నుమూశారు. ఈ నేపథ్యంలో తన తల్లి ఎలా మరణించింది, అలాగే రేణు గారు చిన్నప్పుడు పడిన కష్టాలు ఏంటి వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ నాలుగున మహారాష్ట్రలో ఉన్న పూణేలో జన్మించారు రేణు దేశాయ్. వీరి నాన్నగారిది గుజరాత్ అయినా ఉద్యోగరీత్యా పూణేలో స్థిరపడ్డారు. రేణు దేశాయ్ గారికి ఒక అక్క, ఒక తమ్ముడు ఉన్నారు. రేణు దేశాయ్ పుట్టినప్పుడు మళ్లీ కూతురే పుట్టిందని వారి నాన్నగారు తను పుట్టిన హాస్పిటల్ కూడా రాలేదట. అతనికి కొడుకు పుడితే వారసత్వం కాపాడుతాడని. తర్వాత రేణు దేశాయ్కి తమ్ముడు పుట్టాడు. తమ్ముడు పుట్టాక రేణు దేశాయ్ని పెద్దగా పట్టించుకునేవారు కాదట. తమ్ముడిని మాత్రం ఒక దేవుళ్లాగా, ఒక గొప్పగా చూసుకునేవారు. అతను ఏ పని చేసినా చేయకపోయినా, ఎన్ని తప్పులు చేసినా అతన్ని ఏమీ అనేవారు కాదు. అదే రేణు దేశాయ్ గారు చిన్న తప్పు చేసినా ఇంట్లో వాళ్ళందరూ తిట్టేవారట. అయితే వీళ్ళ కుటుంబం, బంధువులు అందరూ హై ఎడ్యుకేటెడ్ పర్సన్సే, పైగా చాలా మంది డాక్టర్స్ కూడా. ఆ విధంగా రేణు దేశాయ్ గారు పుట్టినప్పటి నుంచే వివక్షను ఎదుర్కొన్నారు. రేణు దేశాయ్ గారి స్టడీ అంతా పూణేలోనే సాగింది. చదువుకున్నప్పుడు స్కూల్లో కానీ ఇంట్లో కానీ ఎప్పుడూ సిగ్గుపడడం కానీ భయపడడం కానీ చేయలేదట. ఒక అబ్బాయిలాగా బిహేవ్ చేసేవారు. తను ఇంటర్ చదువుతున్నప్పుడు వారి అమ్మా నాన్నలకు తాను పుట్టడం ఇష్టం లేదని తెలిసింది. అప్పుడే తనకి ఆడపిల్లలపై భారతదేశంలో ఎంతటి వివక్ష ఉందో అర్థమైందట. వారి నాన్నగారితో తనకు చిన్నప్పటి నుంచి రిలేషన్షిప్ అంతంత మాత్రమే. ఈ విషయం తెలిసాక రేణు దేశాయ్ అతనితో పెద్దగా ఉండేవారు కాదు. ఈమె ఇంటర్లో ఉన్నప్పుడు వారి పెద్దమ్మ ద్వారా మోడలింగ్ చేసే అవకాశం వచ్చింది. తన జుట్టు పొడవుగా బాగుంటుందని వారి పెద్దమ్మ గారి ప్రోద్బలంతో మోడలింగ్ చేయడానికి ఒప్పుకున్నారు. అయితే ఈమె మోడలింగ్ చేస్తా అన్నా కూడా వారి అమ్మమ్మ గారికి నాన్నగారికి తను మోడలింగ్ చేయడం ఇష్టం లేదట. వాళ్లకు కూడా వారి పెద్దమ్మ గారు చెప్పి ఒప్పించారు. అయితే ముంబై వెళ్లి మోడలింగ్ చేశారు. సుమారు ముప్పై కంపెనీల యాడ్లకు మోడలింగ్ చేశారు. ఆమె మోడలింగ్ చేసినప్పుడు తన మొదటి సంపాదన ఐదు వేల రూపాయలు ఇచ్చారట. ఆ తర్వాత నెలకి ముప్పై నలభై యాభై వేల రూపాయల వరకు వారి అమ్మగారికి చెక్కులు ఇచ్చేవారు. ఆ చెక్కులు ఇచ్చిన తర్వాత అమ్మాయిలు కూడా అబ్బాయిల కంటే బెటరేనమ్మా అని వారి అమ్మగారికి చెప్పేవారట. ఆమె మోడలింగ్ చేస్తున్న సమయంలోనే ముంబై వెళ్లిన పూరి జగన్నాథ్ గారు ఒక కోఆర్డినేటర్ దగ్గర ఆల్బమ్ చూశారు. అందులో రేణు దేశాయ్ ఫోటో చూసి నాకు త్వరలో తెలుగులో దర్శకత్వం చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా ఈ అమ్మాయిని హీరోయిన్ గా పెట్టుకుంటాను అని అన్నారు. అనుకున్న విధంగానే పవన్ కి బద్రీ కథ చెప్పడం, ఆయన ఓకే చెప్పడం చకచకా జరిగిపోయాయి. పూరి తన మేనేజర్ తో రేణు దేశాయ్ గారికి ఫోన్ చేయమన్నారు. ఫోన్ చేసి తెలుగులో హీరోయిన్ గా చేస్తారా అని అడిగారు. రేణు దేశాయ్ గారు మాత్రం నేను హీరోయిన్ ఏంటి, అసలు నేను హీరోయిన్ మెటీరియలే కాదు, దయచేసి నన్ను వదిలేయండి అని అన్నారట.
ఆ తర్వాత పూరి జగన్నాథ్ గారు ఫోన్ చేసి మాట్లాడారు. పూరితో కూడా అదే మాట చెప్పారు. కానీ పూరి మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి మీకు హీరోయిన్ గా మంచి అవకాశం ఉంటుందని, చిరంజీవి గారి తమ్ముడితో అంటే మంచి భవిష్యత్తు ఉంటుందని కన్విన్స్ చేసి ఓకే చేయించారు. ఆమె చేయడానికి ఒప్పుకున్నాక పూరి గారికి ఫోన్ చేసి, సార్ షూటింగ్ ముందే హీరోతో కొంచెం మాట్లాడితే షూటింగ్ లో కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది కదా అని అడిగితే తమ్ముడి షూటింగ్ సమయంలో రామానాయుడు స్టూడియోలో మొదటిసారి పవన్ కళ్యాణ్ గారిని పరిచయం చేశారు పూరి. అదే పవన్ ని మొదటిసారి చూడటమట. అప్పటికే పవన్ నాలుగు సినిమాలు చేశారు. పవన్ తొలి ప్రేమతో మంచి క్రేజ్ తో ఉన్న హిందీ వాళ్ళకి తనంటే తెలియదు. పవన్ తో మాట్లాడాక పవన్ కళ్యాణ్ అంటే ఏమిటో తెలిసింది. ఆ తర్వాత అతని స్టార్డమ్ గురించి తెలిసిందట. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బద్రీ సినిమా షూటింగ్ మొదలైంది. అప్పటికి రేణుదేశాయ్ గారికి పద్దెనిమిది సంవత్సరాలు. మూడో స్కెడ్యూల్ నుంచి పవన్ రేణు ఇద్దరూ ప్రేమించుకోవడం మొదలు పెట్టారట. ఆ ప్రేమ రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది. కానీ ఎవరూ ప్రపోజల్ చేసుకోలేదు. బద్రీ సినిమా చివరి స్కెడ్యూల్ రానే వచ్చింది. ఈ స్కెడ్యూల్ అయిపోతే ఇంకెప్పుడు తన లవ్ ని వ్యక్తపరిచే అవకాశం రాదేమోనని తనే చెప్పాలనుకుంది. కానీ ఆ రోజు పవన్ కి జ్వరం రావడంతో పవన్ కి అన్ని తనే దగ్గరుండి జ్వరం తగ్గే వరకు సపర్యలు చేశారు. ఆ తర్వాత ప్రపోజల్ చేద్దామనుకుంటే వారి అమ్మగారు వద్దన్నారట. అయినా సరే ఆ స్కెడ్యూల్ చివరి రోజున ధైర్యం చేసి ఎయిర్పోర్ట్ లో ప్రపోజల్ చేశారు. పవన్ కూడా అప్పటికే ఆమె ప్రేమలో ఉండటం వల్ల ఓకే చెప్పారు. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉండగానే సహజీవనం చేయడానికి నిర్ణయించుకున్నారు. అప్పట్లో ఇదొక పెద్ద టాక్ ఆఫ్ the industry అయింది. రేణు దేశాయ్ గారు వారి అమ్మానాన్నలకు మాత్రం కూతురు సహజీవనం చేయడం ఇష్టం లేదు. వారు అడ్డు చెప్పారట. అందుకు రేణు దేశాయ్ గారు తనది ట్రూ లవ్ అని, పవన్ చాలా మంచివాడని, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడని చెప్పి కన్విన్స్ చేసింది. అయితే పవన్ కళ్యాణ్ గారికి అప్పటికే అంజలి అనే వైజాగ్ అమ్మాయితో పంతొమ్మిది వందల తొంభై ఏడులో పెళ్లి జరిగి విడిపోయారు. ఆమెకు విడాకులు ఇచ్చాకే వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి, అలాగైతే అది లీగల్ అవుతుంది. ఇదే విషయం పవన్ రేణు గారికి చెప్పారు. రేణు గారికి పవన్ కళ్యాణ్ నిజాయితీ, మితంగా మాట్లాడే విధానం, స్పందించే గుణం నచ్చాయి. అందుకే అతనితో సహజీవనం చేయడానికి నిర్ణయించుకున్నారు. నిజానికి రేణు దేశాయ్ గారి మనసులో జీవితాంతం పవన్ తోనే ఉండాలని మనస్ఫూర్తిగా గాఢంగా అనుకున్నారట. అందుకే రేణు దేశాయ్ గారు మరింకే సినిమాలో కూడా నటించలేదు. మళ్ళీ రెండు వేల మూడులో జానీ సినిమాలోనే నటించారు. రెండు వేల నాలుగులో వీరిద్దరికీ అకీరానందన్ పుట్టాడు. ఇక మొదటి భార్యతో విడాకులు మంజూరయ్యాక ముహూర్తం చూసి రెండు వేల తొమ్మిది జనవరిలో చిరంజీవి గారి కుటుంబ సభ్యుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా రేణు పవన్ల వివాహం జరిగింది. ఆ తర్వాత వీరికి ఆద్య పుట్టింది. పవన్ ఆ సమయంలో రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇంట్లో పెద్దగా టైం స్పెండ్ చేసేవారు కాదు. రెండు వేల పదిలో నాగబాబు తీసిన ఆరెంజ్ మూవీ ఫ్లాప్ అవ్వడంతో అప్పులు పాలయ్యారు. దానికి పవన్ డబ్బులిచ్చి కొంత అప్పు తీర్చారు. నిజానికి పవన్ కళ్యాణ్కి డబ్బు మీద ఇష్టం ఉండదు. సినిమాల మీద వచ్చిన డబ్బే తన ఖర్చులకైనా దాన ధర్మాలకైనా ఖర్చు చేసేవారు. తనకంటూ సొంతంగా బిజినెస్లు గాని వేరే మార్గంలో డబ్బులు సంపాదించడం కానీ చేయలేదు. కష్టం వస్తే అన్నదమ్ములకి సహాయం చేయొద్దనడం లేదు, కానీ ఎంతో కొంత ఉన్న ఆ డబ్బును కూడా పిల్లల భవిష్యత్తు కోసం ఉండాలి కదా అన్నది రేణుదేశాయ్ గారి ఆలోచన. అయితే తనకివ్వడం వల్లనే ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయని నాగబాబు గారు తనకున్న ఒక్క అపార్ట్మెంట్ అమ్మేసి పవన్ కళ్యాణ్ గారి అప్పు తీర్చేశారు.
అయినా సరే అప్పటి నుంచి వారిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉండేవి. అవి చిరిగి చిరిగి గాలివానలా మారాయి. ముందుగా పవన్ కళ్యాణ్ గారి విడాకులు కోరారు. ఆ మాటలు వినగానే రేణు దేశాయ్ గారి బుర్ర గిర్రును తిరిగిందట. నిజానికి విడాకులు తీసుకోవడానికి అసలు కారణం ఏంటి అన్నది బయట వ్యక్తులకు ఎవరికీ తెలియదు. పవన్ నుంచి విడాకులు తీసుకుందామనే భావన బలంగా నాటడం వలన ఆమె ఒప్పుకోక తప్పలేదు. విడాకులు తీసుకునేందుకు నిర్ణయించుకున్నారు. రెండు వేల పదకొండులో విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత ఆమె ఒక సంవత్సరం పాటు డిప్రెషన్ లోకి వెళ్లిపోయారు. విడాకులు తీసుకున్న సమయంలో రేణు దేశాయ్ గారు పవన్ కళ్యాణ్ నుంచి భరణం కింద ముప్పై కోట్లు తీసుకున్నారన్న పుకార్లు షికార్లు చేశాయి. ముఖ్యంగా పవన్ అభిమానుల్లో ఈ అపోహ బలంగా నాటుకుపోయింది. కానీ ఆమె ఖుషి, జానీ, గుడుంబ శంకర్, బాలు, అన్నవరం సినిమాలకు కాస్ట్యూమ్ డిజైనర్ గా చేసి సంపాదించిన డబ్బు, అలాగే తన తెలివితేటలతో స్వతహాగా మరో కొన్ని బిజినెస్లు చేసిన డబ్బులు మాత్రమే తెచ్చుకున్నారు. అంతేగాని పవన్ నుంచి మాత్రం ఒక్క రూపాయి కూడా భరణం తీసుకోలేదట. విడాకుల తర్వాత తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఆమె పూణే వెళ్లిపోయారు. ఇద్దరు పిల్లలకు మంచి భవిష్యత్ ఇవ్వాలని ఆమె కష్టపడుతున్నారు. ఇన్ని కష్టాల మధ్య మొక్కవోని ధైర్యంతో ఆమె సాగిస్తున్న పయనం చూసి వారి నాన్నగారు I'm proud of you Renu అంటూ అన్నారట. రేణు దేశాయ్ గారి జీవిత పోరాటం గురించి అప్పుడే తెలుసుకున్న వారి నాన్నగారు ఆమెను అర్థం చేసుకున్న సమయంలోనే ఆయన మరణించారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ కూడా వీలు దొరికినప్పుడల్లా పూణే వెళ్లి పిల్లలతో గడిపి వస్తూ ఉంటారు. అలాగే పిల్లలు కూడా హైదరాబాద్ వచ్చి చిరంజీవి గారింట్లో ఉండి మెగా కుటుంబంతో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఇక రేణు గారు తన తల్లి చనిపోయిన విషయాన్ని తానే స్వయంగా సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ, మళ్లీ మళ్లీ పుడతారు, మళ్లీ మళ్లీ మరణిస్తారు, మళ్లీ మళ్లీ అమ్మ గర్భంలో నిద్రపోతారు. జీవితం అనే ఈ అందమైన సముద్రంలో ఇది క్రాస్ చేయలేనిది దేవుడా అంటూ పోస్ట్ చేస్తూ తన అమ్మగారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు రేణు. ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ రేణు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా ఎంతో కష్టంలో ఉన్న రేణు దేశాయ్ గారికి ధైర్యాన్ని చేకూర్చాలని, అలాగే ఆమె తల్లి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.